పదిహేనో వ్యక్తి అంట. ఫస్ట్ టైం అంటే ఫస్ట్ డెబ్యూ ఫిలిం చేసే హీరోస్లో ఆయన. పెళ్లి చూపులు ఆ, విజయ్ దేవరకొండ గారు, విశ్వక్ సేన్తో సినిమా కూడా ఆయనే. సో ఇలా చాలామంది, కిరణ్ అబ్బవరం, ఇలా చాలామంది హీరోస్ ఉన్నారు. ఇప్పుడు Chandra Hass అనమాట fifteen number. So <laughs> all the best Chandrahas, and over to you.
Thank you Geetha గారు, స్టార్టింగ్ నుంచి ఇప్పటివరకు మీరు నిల్చొనే ఉన్నారు. Thank you so much. You are carrying the positivity here on the stage. Thank you. <clears throat> So hey everyone, hi. అయితే మెయిన్గా మొన్న విశ్వక్సేన్ గారు మాది సాంగ్ రిలీజ్ చేశారు. ఇంకా అప్పటి నుంచి అయితే నాకు ఎట్లా చెప్తున్నారంటే అందరూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అన్నా నువ్వు తగ్గేదే లేదు అసలు అని చెప్తారు. మీ స్పీచ్ కోసం చాలా వెయిట్ చేస్తున్నాము, ఇంత ముందు కంటే కూడా డబల్ ఎనర్జెటిక్గా ఇంకా ఎక్కువ ఎక్కువగా మీ మీ స్టైల్లో మీరు చెప్పండి అని ఫుల్గా అలాంటి మెసేజ్లు రావడం జరిగింది. అండ్ కలిసిన వాళ్ళు కూడా అదే చెప్పారు. అట్లేం లేదు, మనం ఒకళ్ళు చెప్పారని లేదా అలా ఏం ఉండదు, మనం ఎప్పుడు అనిపించింది మాట్లాడతాను. ఆర్జీవి గారు sir, thank you so much for coming today as chief guest and giving your support and love. Thank you so much. And మీ అందరికీ తెలిసిందే, ఆర్జీవి గారు లోపల ఒకట బయట ఒకట కాదు, it's always proven again and again. And ఆయన వచ్చి నన్ను హీరో కావాల్సిన క్వాలిటీస్ అన్నీ ఉన్నాయనడం నాకు it's very happy. It's gave me so much happiness. Thank you sir, thank you so much. And yeah, మాట మీద నిల్చునే పర్సన్ నేను. ఒక్కసారి మాట ఇచ్చానంటే అది చచ్చిపోయినా చచ్చిపోతా, కానీ మాట మాత్రం అస్సలు మర్చిపోను. సో నేను ఏం మాట ఇచ్చాననేది ఒకవేళ మా ఎవరైనా మర్చిపోయి ఉన్నా నేను మర్చిపోనని చెప్పడం కోసం నేను I'm reminding it. మూడు మాటలు. ఒకటి, సినిమా హిట్ అయితే అందులో టెన్ పర్సెంట్ నేను ఎనీ గుడ్ కాజ్, అప్పుడు ఏదైతే ఇమ్మీడియట్ నీడ్ ఉందో దానికి ఇస్తానని చెప్పడం జరిగింది. హిట్ కాదు, సారీ, ఎంత వస్తే అంత. ఇప్పుడు లక్ష రూపాయలు వస్తే అందులో పదివేలు ఇస్తాను, లేదా పది లక్షలు వస్తే లక్ష రూపాయలు ఇస్తాను, కోటి రూపాయలు వస్తే పది లక్షలు ఇస్తాను. Like ten percent out of it, పది కోట్లు వస్తే కోటి రూపాయలు ఇస్తాను, ఇచ్చేస్తాను. అది చెప్పడం జరిగింది. అది హండ్రెడ్ పర్సెంట్ అవన్నీ నిల్చుంటాను. రెండో మాట, ఒకవేళ సినిమా చూసిన తర్వాత Attitude Star అనేది మీకు నచ్చలేదు అంటే దానికి అర్హుడు కాదు అంటే నేను నా నా ఇంకో రెండు సినిమాలు రెడీ ఉన్నాయి పో రిలీజ్ అవ్వడానికి, దాంట్లో రాదు Attitude Star అనేది. యునానిమస్గా ప్రజల నుంచి if they feel like attitude star is not right for me, దా అది క్యారీ అంటే స్టార్ అని వేస్తున్నారు కదా, దానికి కరెక్ట్ కాదంటే నెక్స్ట్ రెండు సినిమాల్లో అవి ఉండదు. ఇది రెండో మాట. మూడో మాట, ఇది మీకు this is very emotional and hundred percent true. ఇది నేను ఊరికే సరదాగా చెప్పట్లేదు, అస్సలు చెప్పట్లేదు. ఎన్ని నెలల ప్రతి ప్రమోషన్ ప్లేస్లో చెప్పిన మాట ఇది. ఇప్పుడు స్టేజ్ మీద ఒకేసారి అందరికి చెప్పబోతున్నాను. సినిమా చూడండి, చూసి మీరు మీ టికెట్ ఫోటో తీసుకోండి, మీరు వెళ్ళినట్టుగా నాకు ప్రూఫ్, మీరు సినిమా చూసినట్టుగా కూడా ఒక ఫోటో తీసుకోండి. మీ టికెట్, మీ ఫోటో, మీరు సినిమాకి వెళ్ళారని కనుక చూసిన తర్వాత మీకు సినిమా నచ్చకపోతే, మీరు కనుక మీకు టైం వేస్ట్ చేసినట్టు అనిపిస్తే, మీరు నవ్వుకోకపోతే హండ్రెడ్ పర్సెంట్ మీరు అది కన్స్ట్రక్టివ్గా నాకు పెట్టండి నా ఇన్స్టాగ్రామ్కి డైరెక్ట్గా. నేను మీకు మీ టికెట్ డబ్బులు హండ్రెడ్ పర్సెంట్ గూగుల్ పే చేస్తా, ఎంతమంది చేసినా సరే హండ్రెడ్ పర్సెంట్. మీరు చేయాల్సిందల్లా మీకు నచ్చలేదని చెప్పడం, మీ టికెట్ నాకు పెట్టడం, మీరు సినిమా థియేటర్కి వెళ్ళారని చెప్పడం. ఈ మూడు విషయాలు నాకు డైరెక్ట్గా మీరు ఇన్స్టాగ్రామ్లో పెడితే నేను థౌజండ్ పర్సెంట్ మీకు నేను మీ డబ్బులు గూగుల్ పే చేస్తాను, మీ టికెట్ డబ్బులు. ఇది నా మాట, మాట అస్సలు వదలను. సో మూడు మాటలు అయిపోయినాయి. My sister and my father they covered all the thanks notes. ఎవరెవరికి thanks చెప్పాలనేది ఎప్పటి నుంచో ఇక్కడ చాలామంది జనం ఉన్నారు అండ్ లేట్ అవుతుంది and they have to reach home safe and పడుకోవాలి, నిద్ర వస్తుంది కాబట్టి I don't want say all the thanks notes again because వాళ్ళు చెప్పారు, మా మా ఫాదర్ చెప్పారంటే నేను చెప్పినట్టే. మా ఫాదర్కి ఎవరెవరు హెల్ప్ చేశారో, ఎంత చేశారో నాకు ప్రతి విషయం తెలుసు. మా ఫాదర్ ఒక మాట చెప్పాలి, నేను పరిగెత్తుకుంటూ I'm always there for them hundred percent, no doubt in that. And నన్ను ఇంతగా ఆదరించిన ప్రజలకి కూడా సేమ్ అలానే I'm all I will always be there. ఇది కూడా నా ప్రామిస్. మీరు లేకపోతే నేను లేను. మిమ్మల్ని ఎప్పుడూ ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను, ఇది కూడా నా ప్రామిస్. అండ్ మీడియా వాళ్ళకి ముఖ్యంగా thank you so much. నిజంగానే ఫ్యామిలీ లాగా తీసుకున్నారు నన్ను. నా గురించి అంత ఇంతలాగా రీచ్ వెళ్ళిందంటే, ప్రజల వరకు వెళ్ళిందంటే మీడియా వాళ్ళే దానికి కారణం. So thank you so much media, మీకు స్పెషల్ thanks media వాళ్ళందరికీ. అండ్ జే మీడియా ఈరోజు ఈ ఈవెంట్ ఇంత బాగా ఆర్గనైజ్ చేసినందుకు thank you J media. And ఇంకా ఏం చెప్పాలో తెలియదు, నేను చెప్పాల్సిన మూడు మాటలు, మెయిన్ మూడు మాటలు చెప్పేశాను. అక్టోబర్ ఫోర్త్ మూవీ అవుతుంది రిలీజ్. ఆల్రెడీ చాలా positive positive people hundred percent వెళ్తారని నమ్మకం ఉంది, నెగిటివ్ వాళ్ళు ఎగబడి వెళ్తారని నమ్మకం ఉంది. ఇంకా నెగిటివ్స్ ఏమైనా ఉంటే చూడడానికి, బట్ ఆ ఛాన్స్ నేను ఇవ్వలేదని అనుకుంటున్నాను. హ్యాపీగా తీసుకుంటా, మీరు కనుక సినిమా చూసేదైనా నెగిటివ్ ఉందని చెప్తే నెక్స్ట్ సినిమాలో లేకుండా ఉండడానికి చూసుకోవడం కోసం. సో I always ready for criticism, no problem. నాకు అది అలవాటు అలవాటు ఇంకా ఈ టూ ఇయర్స్లో చాలా అలవాటు చేశారు మీరు, no problem. Yes, I'm very happy with what work I did in Ramnagar Bunny and how my family supported me and everybody else. Thank you, thank you, thank you so much. Thank you.
Crazy, and thank you so much Chandrahass, and wish you good luck డెఫినెట్గా.
ఓ
Take number one forty two, ఎందుకంటే ఇది లైవ్లో వెళ్ళింది కాబట్టి. సారీ వన్ ఫార్టీ ఫైవ్ నివృత్తికి అన్ని అంత అన్ని ఎకర్స్లో ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి కాబట్టి. So yeah
action
one four three అంట. బాబా
యాక్షన్.
రాము మాస్టర్, ఇందులో ఎవరు రాము మాస్టర్?
పైకి వెళ్ళండి. అలాగే ఒకళ్ళు బ్యాక్ చేయండి, ఒకళ్ళు ఫ్రంట్ చేయండి. రెడీ మాస్టర్, మీకు ఓకే కదా? రెడీ, ఓకే సార్. చిన్న ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళు.
Too good. Yeah, thank you so much Ramu master, thank you so much. And Chandrahas, మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని మేము పిలుస్తూనే ఉంటాం అనమాట. Thank you so much. So మరి ఇప్పుడు ఆలస్యం చేయకుండా ఈ చిత్రానికి సంబంధించి ఆల్రెడీ కొన్ని పాటలు మనందరినీ పలకరించి.